హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను upmaravvathochapati చేసి చూపిస్తున్నాను. ఏంటి upmaravvathochapatiలా? అవునండి, ఎప్పుడు గోధుమ పిండితోనే చేసుకుంటాం కదా, ఈసారి upmaravvato chapatiలు చేయండి. మీరు ఎన్ని గంటలు ఉంచినా సరే స్మూత్గా ఉంటాయి. అలాగే ఇవి పొరలు పొరలుగా వస్తాయండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ అనేది అవసరం లేకుండా చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికన్నా ముందుగా వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు కప్పులు వాటర్ వేస్తున్నానండి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేశాను. ఈ సాల్ట్ కరిగి ఒక్కసారి నీళ్ళు అనేది మనకి మరగాలన్నమాట. ఒక్క పొంగు వచ్చే వరకు ఉంచేసి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను వేయండి. ఇది కూడా వేసిన తర్వాత బాగా కలుపుతూ అడగంటకుండా ఉండలు కట్టకుండా చక్కగా దగ్గరికి వచ్చేలాగా కలిపేసుకోండి. మనం ఉప్మా చేస్తాం కదా, సేమ్ అంతే అండి. దగ్గరకు మనకు ఒక రెండు మూడు నిమిషాల్లో ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా మనకి ముద్దలాగా దగ్గరగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనము పక్కన తీసి పెట్టుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇది చల్లారనివ్వండి. మనం చేత్తో ముట్టుకోగలిగేంత చల్లగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నేను మైదా పిండి వేస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదు అంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనము వాటర్ ఏమీ వేయొద్దు. రవ్వలో ఉన్నటువంటి తడితోనే ఈ పిండి అనేది కలిసిపోతుంది. ఒకవేళ మీకు జారుడుగా అనిపిస్తే ఇంకో స్పూన్ పిండి వేసుకొనైనా మంచిగా దగ్గరగా chapati పిండి ఎలా కలుపుకుంటామో అలా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న chapati ముద్దలాగా చేసుకోండి. ఇవి మరీ పల్చగా చేయొద్దండి, మరీ లావుగా కూడా చేయొద్దు. మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి కాబట్టి పిండి ముద్ద అనేది కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇప్పుడు ఇలా ముద్దలు చేసుకున్న తర్వాత చపాతీలాగా ఒత్తేసుకోండి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం రవ్వ అనేది కొంచెం మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. మనము పిండి chapati పిండి ఎంతసేపు కలుపుతామో అంత టైం కూడా పట్టదు. కానీ వాటికన్నా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చాలామందికి గోధుమ పిండి కూడా పడదు కదా, వేడి చేస్తుంది. అలాంటి వాళ్ళు ఇవి ట్రై చేయండి ఒకసారి. సింపుల్గా అయిపోతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో చపాతీలు పెట్టాలనుకున్న వాళ్ళు కూడా ఇవి ఈజీగా పెట్టేయచ్చు. అస్సలు గట్టిపడవండి. ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్గా మనం ఎలా చేస్తామో అలాగే ఉంటాయి. మళ్ళీ మనము ఆయిల్ కూడా ఒక్క చుక్క కూడా యూస్ చేయం. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మీకు కావాల్సినన్ని చపాతీలు అనేది ఒత్తేసుకోండి.
ఇప్పుడు ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ ఏమి వాడట్లేదండి. వేసి వెంటనే తిప్పకుండా ఒక రెండు నిమిషాల తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేయండి. ఇలా కొంచెం కాలినట్టు అనిపించినాక తిప్పేసుకున్నారనుకోండి, chapati అనేది చక్కగా పొంగుతుందండి, పూరిలాగా వస్తుంది. మనము చపాతీలు చాలామంది అంటారు chapati చేస్తే పొంగట్లేదు పొంగట్లేదని. అలాంటి వాళ్ళు ఇలా ఉప్మా రవ్వతో చేయండి. మీరు ఎలా చేసినా సరే chapati అనేది చక్కగా పొంగుతుంది పూరీలాగా. ప్రతి chapati కూడా పూరీలాగా పొంగుతుంది. చూడండి ఎంత ఈజీగా పొంగిందో. మనకి టైం లేనప్పుడు ఎప్పుడైనా వెరైటీ chapati తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయండి. ఒకటే కప్పు రవ్వతో నేను ఇన్ని చపాతీలు చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ upmaravvathochapati అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది ఈ వీడియో ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. మనం ఆయిల్ ఏమి వాడకపోయినా అస్సలు గట్టిపడవండి. చిన్నపిల్లలకు కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు. వాళ్ళకి మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. అలాగే మనకి గొంతులు అడ్డుపడతాయి అట్లాంటివి కూడా ఏముండవు. ఇవి నాన్ వెజ్ కర్రీస్లోకి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఒకే ఒక కప్పు రవ్వతో ఎన్ని చపాతీలు అయినాయో. ఒక్క కప్పు మనం ఉప్మా తినాలి అని బోర్ కొట్టినప్పుడల్లా ఇలా chapati చేసి పెట్టేయండి, ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.